హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రేమ. Welcome to Nariah kitchen. ఈరోజు ఈ వీడియోలో అన్నంతో వడియాలు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వడియాలు అయితే నేను నైట్ వండుకున్న అన్నంతోనే చేశాను. ఈ వడియాలు అయితే చాలా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో సాంబార్ చేసుకున్నప్పుడు అన్నంలో నంచుకొని తినడానికైతే భలే టేస్టీగా ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలైతే ఇంట్లో ఉంటే వాళ్ళకైతే ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే ఏంటో ఈ వీడియోలో చూద్దాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అన్నం వేసుకోండి. అన్నం వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మీరు గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న 2 కప్పుల అన్నానికి నాకైతే 4 కప్పుల వరకు వాటర్ అయితే పట్టాయండి. సో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎగ్జాక్ట్లీ మనకు ఈ అన్నం అనేది ఇలా మెత్తటి పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. అయితే చాలామంది ఏంటంటే ముందుగానే వాటర్ మరిగించుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అన్నం పేస్ట్ అయితే వేసుకుంటారు. అలా వేసుకుంటే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి నేనైతే ఆ రిస్క్ చేయలేదు, మీరు కూడా చేయకండి. సో ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, అలాగే పచ్చికారము, టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్న అన్నం పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరకు వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ పిండిని బాగా మరిగించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది, ఎందుకంటే అది అన్నం కదా. సో ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా చిక్కబడేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. సో నేనైతే ఇప్పుడు ఇది కొంచెం చిక్కబడ్డ తర్వాత ఇందులోకి కొన్ని నువ్వులైతే వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో పిండి అయితే నాకు కొంచెం చిక్కబడింది, నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని వడియాలు వేసుకోవడమే. నేనైతే కాటన్ క్లాత్ పైన వేసుకుంటున్నాను. కాటన్ క్లాత్ పైన వేసుకునేటప్పుడు పిండి కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి, లేదు ఏదైనా కవర్ పైన వేయాలి అనుకుంటే కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి, కానీ కొంచెం మందంగా వేసుకోవాలి వడియాలైతే. సో నాకైతే ఈ వడియాలు ఎండడానికి 2 డేస్ అయితే టైం పట్టిందండి, చూసారు కదా. సో ఇప్పుడు వడియాలు తీసుకుందాము. అయితే వడియాలు తీసుకునేటప్పుడు క్లాత్ వెనుక సైడ్ కొన్ని వాటర్ చల్లి తీసుకోండి, మనకు వడియాలు అనేటివి ఈజీగా వస్తాయి.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఇలా వాటర్ జల్లి వడియాలన్నీ తీసుకోండి, మీకు ఈజీగా వస్తాయి. ఇలా వడియాలన్నీ తీసుకున్న తర్వాత ఇంకో గంట సేపు ఎండలో పెట్టి తీసుకోండి. ఎందుకంటే వాటర్ చల్లి తీసుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా పాడైపోతాయి. సో ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడ ఆయిల్ వేసుకొని ఈ అప్పడాలను కాల్చుకోవడమే. చూసారు కదా ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. సో ఇంతేనండి, చాలా ఈజీగా ఎవరైనా రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.